నాకు బాగా నచ్చింది. అయితే నేను రీసెంట్గా పర్చేస్ ఇక్కడ కంఫర్టబుల్గా నాకు సమ్ ఇయర్స్ అయిపోయింది. 7-8 ఇయర్స్ ముందు ఇవి యాంటిక్ జుమ్కాస్ అయిపోయింది. అయితే మా వారు హైదరాబాద్ వెళ్ళిన నేను తీసుకొని కూడా దాదాపు. అండ్ ఇక్కడైతే బ్యాంగిల్స్ బాక్స్ పెట్టారు. సో ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా.
Hello, hi, welcome back to our channel Sushma's Sweet Home. Today's vlog routine vlog అయితే కాదండి. ఇవాళ మీకు చిన్న అప్డేట్ ఇస్తున్నాను. నేనైతే త్వరలో అనంతపూర్కి అయితే వెళ్తున్నాను అనమాట. అనంతపూర్కి వెళ్ళడం కోసం luggage packing అంతా కూడా స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో లగేజ్ ప్యాక్ చేద్దాం కదా అని చెప్పేసి అలా కొంచెం నేను నా వార్డ్రోబ్ ఓపెన్ చేసేసరికి అన్నీ కూడా చాలా మెస్సీగా అనిపించాయి. సో అందుకోసం నెయిల్ పాలిషెస్ అన్నీ కూడా కొన్ని క్లాటెడ్ అయి ఉన్నాయి. అండ్ అలాగే కొన్ని బ్యాంగిల్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవాలి. అవన్నీ కూడా ఇవాళ చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేశానమాట ఇవాళ వీడియో.
ఇవి రెండు వర్క్ చేస్తున్నాయి. వర్క్ చేసేవన్నీ కూడా సైడ్ ఇది గడ్డ కట్టేసింది.
ఇలా క్లాట్ అయిన నెయిల్ పాలిషెస్ అన్నీ కూడా పడేసి అండ్ మంచిగా యూజ్ అయ్యేవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను.
అన్నీ కూడా లాక్మే అండ్ ఇవైతే రెవ్లాన్, ఇవి చాలా బాగున్నాయి. ఇది లాక్మీనే, ఇది అమెజాన్లో తీసుకున్నా. మ్యాక్సిమం లాక్మీనే ఉంటుంది. అన్నీ మ్యాచింగ్ కోసం పర్చేస్ చేసి పెట్టుంటాను, కానీ వాడేది రేర్గా వాడతాను అనమాట. అందుకు కొంచెం క్లాట్ అవుతూ ఉంటాయి. ఫెనికేస్ క్లాట్ అయితే నెయిల్ రిమూవర్ యాడ్ చేసేసుకొని పెట్టేస్తాను అనమాట. ఇందులో ఇలా ఉన్నప్పుడు ఈ టెక్స్చర్ వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా నెయిల్ రిమూవర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. రెడ్ దాదాపు చాలా ఉన్నాయన్నమాట ఇందులో. లాక్మే ఇదిగోండి ఇక్కడ,
అండ్ ఇదిగోండి.
ఇవన్నీ కూడా జ్యూస్, బట్ కానీ జ్యూస్ బ్రాండ్ కన్నా లాక్మే ఆర్ రెవ్లాన్ చాలా బాగున్నాయని చెప్పాలి. ఇది మైగ్లామ్లో తీసుకున్నది, ఇవి రెండే. అండ్ ఇవైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇదైతే ఫేవరెట్ కలర్, బట్ అమ్మో పనిచేస్తుంది. ఓకే, అండ్ ఇందులో వచ్చేసి మొన్న రీసెంట్గా క్లీన్ చేశాను కదా, ఇందులో నేను లిప్స్టిక్స్ స్టోర్ చేస్తున్నాను. ఇంక ఈ లిప్స్టిక్స్ అయితే నేను మేబెలీన్ లిప్స్టిక్స్, ఇవి 2 షేడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ షేడ్ అయితే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను అనమాట రెగ్యులర్గా. అండ్ ఇదైతే 115 మేబెలిన్లో మ్యాట్ అనమాట, మంచిగా ఉంటుంది, లాంగ్ లాస్టింగ్. అండ్ ఇందులో అలాగే మస్కారా కూడా స్టోర్ చేస్తున్నాను. అండ్ లిప్స్టిక్స్ అయితే ఇది హుడా బ్యూటీ, ఇది లాక్మే, ఇది కూడా మేబెలీన్ లిప్స్టిక్. ఈ షేడ్ వచ్చేసి 604 అనమాట. ఇది కూడా లాక్మే లిప్స్టిక్స్. దాదాపు నేను లాక్మే యూస్ చేస్తాను. అండ్ ఇదైతే చాలా బాగుంటుంది, ఫేసెస్ కెనడా నుంచి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇది షుగర్ పాప్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను. ఈ షేడ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇది ఫేసెస్ కెనడా బ్రాండ్ నుంచి తీసుకున్నాను లిప్స్టిక్.
ఇదనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తానని చెప్పేసి ఈ నెయిల్ పాలిషెస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టున్నాను అనమాట. ఇంక ఇవైతే రెవ్లాన్ నెయిల్ పాలిష్ అనమాట. ఇవి రీసెంట్గా పర్చేస్ చేసుకున్నాను అండ్ చాలా బాగున్నాయండి ఈ బ్రాండ్లో. మెబిలిన్ కొలోజల్ అండ్ ఇదైతే హైపర్ కర్ల్ అనమాట. ఇవి రెండు నేను మెబిలిన్ బ్రాండ్ నుంచి వాడుతున్నాను. చాలా క్లాసీగా ఉంది చూడటానికి కూడా. ఇదైతే హుడా బ్యూటీలోదే. ఈ లిప్ షేడ్ అయితే మాత్రం అప్లై చేశాక చాలా ఓవర్ లుక్ వస్తుంది. ఇది ఇక్కడ కంఫర్టబుల్గా నాకు అందుబాటులో ఉండేలా పెట్టేసుకుంటున్నాను. ఇవి కొంచెం రెగ్యులర్గా యూజ్ చేస్తాను అనమాట. అండ్ ఇవన్నీ కూడా ఇంకా సపరేట్ పెట్టేసుకుంటాను. ఇలా లాంగ్ ఉన్నవి కూడా మనం పెట్టలేము, ఇలా పెడితే అలా పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇవైతే హోల్ నా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఈ బాస్కెట్లో పెట్టేస్తున్నాను అనమాట. ఈ స్టోరేజ్ కంటైనర్లో ప్లేస్ చేసి ఉంటాను. అన్నీ కూడా బాగా దుంపట్టేసి ఎలా పడితే అలా క్లమ్జీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. నాకైతే ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చేసాయి. ఇవి నేను అనంతపూర్లో ఒక లోకల్ స్టోర్లో తీసుకున్నాను అనమాట. ఇవి సమ్ ఇయర్స్ అయిపోయింది, అయినా కూడా అసలు ఏ మాత్రం దీని ఫినిషింగ్, దీని కలర్ ఏమీ మారలేదు. చూసారా, అసలు కొత్తగా పర్చేస్ చేసినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయన్నమాట. ఇప్పటికీ దాదాపు 7-8 ఇయర్స్ అయిపోయింది, ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇందులోనే ప్లేస్ చేశాను అనమాట. నేను వాళ్ళతో పర్చేస్ చేసినప్పుడు ఇచ్చారండి ఇది, ఈ పౌచ్లోనే ప్లేస్ చేశాను అనమాట. ఎవర్ స్టైలిష్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బ్రాండ్ దాదాపు ఇదిగోండి ఇందులో కొన్ని ఉన్నాయి, అందులోనే ఇవి కూడా అనమాట. ఇవి కొన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి కొన్ని. ఇవి చాలా బాగుంటాయి వేర్ చేస్తే. రీసెంట్గానే అమెజాన్లో పర్చేస్ చేశాను. చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటాయండి ఇవి. ఈ ఇయర్ రింగ్స్ కూడా నేను ఎవర్ స్టైలిష్లో పర్చేస్ చేశాను. ఇవి కూడా ఎవర్ స్టైలిష్లోనే తీసుకున్నాను. అండ్ అలాగే ఇవి కూడా. ఇవి ఇంకా రీసెంట్గా రింగ్ టైప్ మోడల్ అనమాట రింగ్స్. ఇవి అమెజాన్లో రీసెంట్గా పర్చేస్ చేశానండి. ఇది ఆరెంజ్ కలర్, ఇది గ్రీన్ కలర్ అండి. ఈ 2 కలర్స్ నేను తీసుకున్నాను అనమాట. సేమ్ మోడలే నేను తీసుకున్న ఇయర్ రింగ్స్లో ఇవి ఇంకో మోడల్. ఇప్పటిదాకా అసలు ఏం మాత్రం కలర్ షేడ్ అవ్వని దానిలో ఇవి ఒకటి అనమాట. అసలు అప్పట్లో నేను దాదాపు 7-8 ఇయర్స్ ముందు 2000కి తీసుకున్నానండి ఇవి. ఇప్పటికీ అసలు ఏం మాత్రం కలర్ షేడ్ అవ్వలేదు, మంచి షైనీగా చాలా బాగున్నాయి. చూసారా, బ్యాక్ కూడా అసలు ఏం మాత్రం కలర్ షేడ్ అవ్వలేదు. ఇవి యాంటిక్ జుమ్కాస్ అండి, లక్ష్మీవి. చాలా హెవీగా ఉంటాయి అనమాట. మా హౌస్ ఓపెనింగ్ అప్పుడు వేర్ చేశాను అంతే, ఇంకా తర్వాత అసలు వేర్ చేయలేదు. ఇంక ఇవన్నీ కూడా శారీ పిన్స్ అనమాట ఇవి.
మనం ఇలా ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ మన యాక్సెసరీస్ అన్నీ కూడా ఏవి దొరకకుండా కంగారు పెట్టేస్తూ ఉంటాయి కదా. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకటే ప్లేస్లో ఉండడం వల్ల చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట.
ఇలా ఎక్స్ట్రా కవర్స్ ఏమన్నా ఉన్నాయి అంటే ఇవి ఇలానే స్టోర్ చేసి ఉంటానండి. మళ్ళీ ఏమన్నా కొత్త పర్చేస్ చేసినప్పటికీ హెల్ప్ అవుతుంది. ఓకే, ఇంకన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎంత మినిమల్ అయిపోతాయి చూడండి. సో ఇలా మ్యాక్సిమం ఇలా ట్రాన్స్పరెంట్ బాక్సెస్ ఉంటే చాలా బాగుంటుంది. నేను చాలా వరకు కలెక్ట్ చేస్తూ ఉంటాను, ఏవి కూడా పడేయను. ఇలా మనకు కనిపిస్తూ ఉంటే లోపల ఏమున్నాయనేది మనకు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా. సో యా, అయిపోయింది. ఇంకా కొన్ని బ్యాంగిల్స్ అయితే మా వారు హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్ నుంచి తీసుకొచ్చారనమాట ఇవన్నీ. ఇంకొన్ని అయితే ఇలా ఈ కవర్స్లోనే ఉన్నాయి. ఇవి రీసెంట్గా తెచ్చారు. అండ్ ఇవి కూడా ఏవో మా వారికి తోచినవన్నీ కూడా తీసుకొచ్చారు చార్మినార్ నుంచే. నాకైతే ఇది బన్ పిన్ చాలా బాగా నచ్చింది. చూసారా, మోడల్స్ అయితే రెండు తెచ్చారు, ఇదొకటి ఇదొకటి అనమాట. 2 different model. ఇది పికాక్ మోడల్, ఇది బటర్ఫ్లై మోడల్ అనమాట. ఇంక ఇయర్ రింగ్స్ తెచ్చారు మెటల్. ఈ బ్యాంగిల్స్ తెచ్చారు. ఇవైతే వెల్వెట్ అనమాట. హస్బెండ్ నుంచి ఏం తెచ్చినా కూడా చాలా హ్యాపీగానే ఉంటుంది. ఇదైతే పర్ల్స్ నెక్ పీస్ అనమాట.
మన లేడీస్కి ఎలా ఉంటుందంటే మనం ఎంత కొనుక్కున్నా కూడా ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. హస్బెండ్ ఏం తీసుకొచ్చినా కూడా ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ అవుతుంది. సో అలాగే నాకు హైదరాబాద్ నుంచి ఇవన్నీ తెచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది.
ఇది నేను అమెజాన్లోనే పర్చేస్ చేశానండి, నాకు చాలా బాగా నచ్చేసింది. బట్ అయితే ఇప్పుడు అవైలబిలిటీ అస్సలు లేదు. ఈ పీస్ ఎంత వెతికినా దొరకట్లేదు అనమాట. ఇంట్లోనే ఉంటుంది, ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇది. అండ్ ఇంకా బోలెడన్ని బ్యాంగిల్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేశాను. ఇవన్నీ కూడా నేను రూమ్స్లో స్టోర్ చేసేస్తాను కదా, ఆ వార్డ్రోబ్లో సర్దేటప్పుడు చూపిస్తాను, పదండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా నేను బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేసేసుకున్నాను. సో ఇలా ఉంటుందన్నమాట. మనం ఇలా రిమూవ్ చేసేసుకోవచ్చు. నేను ఇవన్నీ కూడా organisation, మన వార్డ్రోబ్ organization లో క్లియర్గా చూపించాను. సో అగైన్ కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనమాట. ఇదైతే ఎంటీ బాక్స్ అండి. ఏదైనా ట్రావెల్ పర్పస్ అన్నీ కూడా ఇందులో ఆర్గనైజ్ చేసేసుకొని తీసుకెళ్తాను అనమాట. అండ్ ఇది కూడా ట్రావెల్ కోసమే, అన్నీ ఇక్కడ స్టోర్ చేసి పెట్టేస్తాను. అండ్ ఇక్కడైతే బ్యాంగిల్స్ బాక్స్ పెట్టేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా నెక్ పీసెస్ అనమాట. ఇందులో అన్నీ కూడా నెక్ పీసెస్ పెట్టింటాను అందుబాటులో ఉండడానికి.
ఇంక ఇక్కడ నెయిల్ పాలిషెస్ పెట్టేస్తాను అనమాట. అవన్నీ కూడా కొన్ని అక్కడ పెట్టాను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర. ఇవన్నీ కూడా హెయిర్ క్లిప్స్, ఇవి నెయిల్ పాలిషెస్, ఇక్కడ నెయిల్ రిమూవర్ కూడా పెట్టాను అదనమాట. ఇక్కడ బ్యాంగిల్స్, అవన్నీ బ్యాంగిల్స్, ఇంకా అవన్నీ కూడా అలా ప్లేస్ చేస్తాను అనమాట. ఇక్కడ అన్నీ కూడా కొన్ని మెడిసిన్స్, ఆయిల్స్ అలాంటివన్నీ కూడా పెట్టేస్తుంటాను అనమాట. సో ఓవరాల్గా హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసింటాను అనమాట. ఇది రీసెంట్గా పర్చేస్ చేశానండి. ఇది అమెజాన్లో పర్చేస్ చేసుకున్నాను, ఒక మంచి డీల్లో కొనేసాను అనమాట. అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్స్లో ఇలా హ్యాంగ్ చేసుకునేవి బోలెడ్ అన్ని దొరుకుతూనే ఉంటాయి. సో ఇలా నేను హ్యాంగ్ చేసి పెట్టేశాను అనమాట. క్లమ్జీగా ఉండదు, బయట అన్నీ కూడా మెస్సీగా కనిపించకుండా ఇలా వార్డ్రోబ్స్లోనే పెట్టేసేయచ్చు అనమాట. ఇంకా నీట్గా organisation చేసేసుకున్నానండి. వార్డ్రోబ్లో టోటల్గా బ్యాంగిల్స్, నెయిల్ పాలిషెస్ అన్నీ కూడా నీట్గా సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ కానీ ఏవైనా కూడా మనకి ఈజీగా అవైలబుల్ అవుతాయి అనమాట. luggage packing అసలు ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఇదైతే లాస్ట్ డే నైట్ నేను హెన్నా సోక్ చేసి పెట్టున్నానండి టీ డికాషన్లో. టీ డికాషన్ అంటే టీ పౌడర్, బెల్లం, వాటర్ ఇవన్నీ కూడా మంచిగా మరిగించేసుకొని వడపోసేసుకొని హెన్నా పౌడర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసి పెట్టున్నాను. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అప్లై చేసేటప్పుడు 1 ఎగ్, లెమన్, పెరుగు ఈ మూడు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అప్లై చేసేసుకున్నాము. నేను బాను ఇద్దరం ఫస్ట్ అప్లై చేసేసుకున్నాము. హస్బెండ్ డ్యూటీకి వెళ్ళున్నారనమాట. సో చూసారా, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా హస్బెండ్ రాగానే ఆయనకు కూడా అప్లై చేసేసాను అనమాట. ఆయనకు అప్లై చేసేసుకున్న తర్వాత ఇంకా luggage packing అంతా కూడా చేసేసుకోవాలి. ఇంకా luggage packing అంతా కూడా పూర్తయిపోయాక మంచిగా coffee ప్రిపేర్ చేసేసుకుంటున్నాం అనమాట. ఈవినింగ్ సన్సెట్ వ్యూ అయితే చాలా బాగుంది.
ఇంతటితో ఈ vlog అనేది ఎండ్ చేస్తున్నానండి. ఈ vlog మీకు నచ్చితే కనుక like, share and subscribe. Coming travel vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.